నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు థర్టీన్త్ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు రాత్రి సమయం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకి వీడియో తీస్తున్నా. నేను ఢిల్లీ నుంచి బయలుదేరి ఇప్పటి వరకు నాలుగు వందల యాభై మూడు కిలోమీటర్లు ప్రయాణం చేసిన. రెండు ఇన్నోవా క్రిస్టల్ తీసుకొని వస్తున్నా. హైదరాబాద్కి సంబంధించిన ఒకసారి మనకు డబ్బులు పంపిండు, ఆయన అమ్ముకోవడానికి మన దగ్గరనే ఉంటాయి బండ్లు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను శనివారం రోజు, ఈరోజు శుక్రవారం ఎర్లీ మార్నింగ్ పన్నెండున్నర తర్వాత వీడియో తీస్తున్నా. మళ్ళా శనివారం ఉదయం బండ్లు ఢిల్లీలో సారీ జగిత్యాలలో ఉంటాయి. నేను ఆదివారం ఉదయం మళ్ళీ ఢిల్లీ వెళ్తున్నా. బండ్లు అయితే క్షేమంగా బై రోడ్ వస్తున్నాయి సార్, ఎక్కడ ఎలాంటి ప్రాబ్లం లేదు. బండ్లు రెండు సూపర్ సూపర్ ఉన్నాయి. అయితే ఈ బండ్ల గురించి పాపం చాలామంది కాల్ చేసిరు, కానీ వాళ్ళు మేము ఒక టెన్ ల్యాక్స్ కడతాం ఈ ట్వంటీ టూ మోడల్, మిగతా లోన్ పెట్టుకుంటామని అడుగుతుర్రు. సారీ సార్, ఏమనుకోకుర్రి. ఈ ఢిల్లీ బండ్లు ఏ బండి కొనాలన్నా ఇది నెంబర్ చేంజ్ అయిన తర్వాతనే లోన్ వస్తుంది. నేను ఆ ఓనర్ తోటి మాట్లాడి ఒకవేళ ఆయన పది లక్షలు తీసుకొని మీరు లోన్కు అయ్యేంత వరకు ఆయన వెయిట్ చేస్తా అంటే నేను అదేమన్నా చేయగలుగుతా తప్ప ఆయన మొత్తం పైసలు ఇస్తేనే ఇస్తా అంటే మాత్రం నేనేం చేయలేను సార్. ఎందుకంటే ఇవి నా బండ్లు కావు. నన్ను నమ్మి ఒకసారి డబ్బులు ఇస్తే నేను బై రోడ్ తీసుకొస్తున్నా. రెండు బండ్లకు ఆయననే పెట్టుబడి పెట్టిండు. మనకేదో కమిషన్ ఇస్తాడని ఆశ, ఇక ఆయనకు పది రూపాయలు మిగలాలని ఆయనకు కూడా ఉంటుంది. నేను అడ్వాన్స్ ఇవ్వడానికి ముందు కూడా మనకు తెలిసిన చాలామందికి నేను తీసుకొచ్చే టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్ బండి గురించి చెప్పిన, బండి బాగుంది తీసుకోరు సార్, ఒక యాభై వేలు కొట్టుర్రి, నేను రెండు మూడు రోజులు టైం అయినా తీసుకుంటా, బండి మంచిగా ఉందంటే అప్పుడు వాళ్ళు ముందటికి రాలేరు. కానీ ఇప్పుడు అది నేను తీసుకురాగా అందరు చూసి అబ్బా నువ్వు మొన్న గంత రేటుకే ఇస్తాను, ఇప్పుడు ఎక్కువ రేటు చెప్తున్నావు ఏంది అంటే, ఇప్పుడు ఒక మనిషి ప పది పన్నెండు పదమూడు లక్షలు పెట్టుబడి పెట్టినోడు అదే రేటుకి ఎందుకు అమ్ముకుంటాడు సార్? ఇప్పుడు బండి బై రోడ్ రావడానికి కూడా దానికి దగ్గర దగ్గర ఇరవై వేలు దాకా ఖర్చు వస్తుంది. టోల్ గేట్లని, డీజిల్ అని, డ్రైవర్ అని ఇవన్నీ పెట్టాలి కదా. మళ్ళీ అక్కడికి వచ్చిన తర్వాత మన నేను కమిషన్ తీసుకుంటా, ఇవన్నీ ఉంటాయి కదా సార్. ఆ లెక్క ప్రకారమే నేను ఎక్కువ పైసలు అడిగిండు, అందులో తప్పేముంది. అయితే ఒకసారి పట్టుకోతాం, ఇట్లే పట్టుకో. అటు లాస్ట్కు వాల్యూమ్ బటన్ ఉంటుంది, అది ముడితే పోతుంది, రోడే చూపెట్టున్నాను. అయితే ఈ మధ్యకాలంలో రెండు మూడు రోజుల నుంచి అన్ని టీవీలల్లో ఏ ఛానల్ ఓపెన్ చేసినా ఏది చేసినా ఒకటే లొల్లి, ఒకటే గొడవ. ఒక సినిమా యాక్టర్కి సంబంధించిన కుటుంబ సభ్యుల ఇష్యూ, దాని మీద ఎవరెవరి అభిప్రాయాలు డిబేట్లు పెడుతుర్రు. సైకాలజిస్ట్ మాట్లాడుతుండ్రు, డాక్టర్ మాట్లాడుతుండ్రు, యాక్టర్ మాట్లాడుతుండ్రు, అందరు మాట్లాడుతుర్రు. ప్రభుత్వంలో ఉన్న కొంతమంది పెద్దలు కూడా దాని గురించి చర్చ చర్చ తీసుకొచ్చి మాట్లాడుతుర్రు. అయితే మనం సమాజంలో ఒక మనిషి కష్టపడి పైకి వచ్చేదాకా చూస్తారు. ఎప్పుడైతే ఆడు పైకి అయిండో ఆన్ని మళ్ళీ ఎక్కడికి వెళ్ళి కష్టపడి స్టార్ట్ చేసిండో అక్కడికి తీసుకురావడానికి, ఏదైతే సమాజం పైకి పోవడానికి ఉపయోగపడ్డదో మళ్ళీ అదే సమాజం వాని కిందికి తీసుకురావడానికి ట్రై చేస్తుంది. ఎందుకంటే ఎదుగుదలను ఆపలేని పరిస్థితి ఉంటుంది కాబట్టి ఎదుగంతి అని అనుకుంటాం. కానీ ఎదిగిన తర్వాత అబ్బా నేను ఇంత ఎదుగుతాడు అనుకోలేదు, లేకపోతే ఆయన అక్కడే దొక్కి పారేద్దు, అబ్బా ఈడు అక్కడ దాకా వేండా ఎంత పని అయిపోయా అని ఆలోచించే కలియుగంలో మనం ఉన్నాం. ఇప్పుడు ఒక కుటుంబానికి సంబంధించిన ఒక ఇష్యూ జరిగింది. అట్లా ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబంలో చిన్న చిన్న గొడవలు కామన్. ఆస్తుల గురించో ఇంకా వేరే ఏదైనా విషయాల గురించో ఖచ్చితంగా ఫ్యామిలీస్లో చిన్న చిన్న ఇష్యూస్ జరుగుతాయి, గొడవలు అవుతాయి. కానీ మిడిల్ క్లాస్ నుంచి కింది స్థాయి గొడవ ఎవరికి కనబడది. అది నాలుగు గోడల మధ్యలో జరుగుతుంది, లేకపోతే ఊళ్ళో పెద్ద మనుషుల సమక్షంలో పంచాయతీ అవుతుంది. తన్నుకునుడు తిట్టుకునుడు కొన్ని రోజులు మాటలు ముచ్చట్లు ఏముండయి, తర్వాత మళ్ళీ అందరు కలిసి మంచిగానే ఉంటారు. కానీ అదే విషయం ఒక సెలబ్రిటీ కాడికి వచ్చే వరకు మాత్రం ఖచ్చితంగా ఆ ఇష్యూను పెద్దగా వేసి దాన్ని చిన్నగా జ చిలికి చిలికి గాలివాన లెక్క వేసి దాన్ని వేసిందే వేసి చూపెట్టిందే చూపెట్టి ఆ పబ్లిక్ వేసి దాన్ని ప్రపంచవ్యాప్తంగా అందరు చూసేటట్టు వేసి ఇదేదో జరిగింది, అవు ఈయన ఇంతమందిని తోలుకొచ్చుకున్నాడు, ఆయన అంతమందిని తోలుకొచ్చుకున్నాడు, గేటు బద్దలు కొట్టిండు, ఆయన మైక్ పట్టి ఒక తలకాయ వాళ్ళు కొట్టిండు అని దాన్ని పెద్దగా వేసి మనిషిని, అంటే ఒక మనిషికి ఓపిక నశించేదాకా తీసుకొచ్చి ఓపిక నశించిన తర్వాత ఆయన ఏదైనా స్టెప్ ఎత్తే మళ్ళీ దాని మీద కూడా ఇగో గిట్లా చేసిండు, ఒక వయసులో ఉన్న పెద్ద మనిషి ఇట్లా చేయొచ్చా తప్పు కదా అని మళ్ళీ దాని మీద కూడా డిబేట్లు పెట్టి మళ్ళీ దాని మీద ఇంకో రోజులు. అంటే ఒకప్పుడు సీరియల్ వస్తుండే, అది ఐదారేళ్ళు వస్తుండే, అసలు ఉడకనే పోవు. సరే సీరియల్ చూద్దామని గిట్ట మనం ఆడ కూర్చుంటే ఫస్ట్ ఒక నిమిషం రెండు నిమిషాలు సీరియల్ రాగానే మధ్యలో బ్రేక్ వస్తుండే. ఒక్క ఒక్క కేవలం పది పదిహేను నిమిషాలు నడిచే సీ టీవీ సీరియల్లా కొన్ని వందల యాడ్స్ వస్తుండే. ఆ యాడ్స్ అయిపోయే వరకల్లా ఇక చూసడానికి కూడా సీరియల్ మీద బోర్ కొడుతుంది, అన్ని యాడ్లు ఇద్దు. అంటే ఇప్పుడున్న జనరేషన్ కూడా అదే కావాలి. ఇప్పుడు ఒక మహానుభావుడు బాగా కష్టపడి పైకి వచ్చిండు, బాగా ఆస్తి సంపాదించుకున్నాడు, ప్రజాసేవ చేద్దాం అనుకున్నాడు, ప్రజలలోకి వచ్చిండు. తన ఆస్తిలో కొంత డబ్బు ఖర్చు పెట్టి కొన్ని వందల మందికి వాళ్ళ వాళ్ళ అవసరాలకు ఉపయోగపడే పరంగా ఈయన ఈయన ఆస్తి నమ్మి ఆయనకు సేవ చేసిండు. దీని మీద ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాల వార్తకు మించి రాదు, గంతే. అదే వ్యక్తి ఆస్తులు అమ్మే క్రమంలో, హెల్ప్ చేసే క్రమంలో ఎక్కడన్నా ఏదైనా చేయకూడని తప్పు అయితే మాత్రం వారం రోజులు ఇదే ముచ్చట కనబడుతుంది ప్రతి టీవీలో. మొన్న మధ్యకాలంలో మనం చూసినాం, మన తెలంగాణలో ఒక రెండు మూడు సంఘటనలు జరిగినాయి టకటక.
ఒక అమ్మాయికి సంబంధించి ఒక అబ్బాయికి సంబంధించి ఇష్యూస్ అయినాయి. వాటి మీద ఒక పదిహేను ఇరవై రోజులు అవే ముచ్చట్లు, వేరే వార్త లేదు, వేరే ముచ్చట్లేదు. పదిహేను ఇరవై రోజులు టీవీలల్లో ఇదే స్టోరీ. టీవీలు అయిపోయిన తర్వాత ఈ సోషల్ మీడియాలోకి వచ్చి ఎప్పుడైనా యూట్యూబ్ ఓపెన్, ఇప్పుడు ఇప్పుడు ఇవాళ జరిగిన సంఘటన ఏంటంటే, యూట్యూబ్ ఓపెన్ చేయగానే, మేము ఇందాక ఆడ ఆగినప్పుడు ఛాయ్ తాగినాం, ఓపెన్ చేయగానే ఎప్పుడో ఏదో కబడ్డీ మ్యాచ్ జరిగింది. దాంట్లో ఇప్పుడు గొడవ జరిగిన కుటుంబ సభ్యుల పెద్ద మనిషి ఒక మాట మాట్లాడుతుండు, అంత మిగతా సినిమా యాక్టర్లు అందరూ ఉన్నారు, ఇది తప్పు అది ఇది అని మాట్లాడుతారు. అంటే ఇగో ఇట్లాంటివి కూడా వేసి చూపెడుతుర్రు. అవి అంటే మనం ఏం చేస్తామంటే, మనం మన ఇంట్లో అందరి ఇళ్ళల్లో అన్ని కొంపలల్లో గదే కుంపటి ఉంటుంది, కానీ మనం బయట పడం. వేరేటువంటి కుంపలు ఏముంది, ఆడు ఏం వండుతుండు ఏం తింటుండు అనేది మనకు బాగా కావాలి. అవి అటువంటి సమాజంలో ఉన్నాం మనం. ఒకప్పుడు పేపర్లలో ఏదైనా వార్త వస్తే ఆసక్తిగా చూద్దుంటే మీ అమ్మ ఇట్లా జరిగిందా అట్లా జరిగిందని. ఇప్పుడు టీవీలలో ఏ వార్త వచ్చినా నైంటీ పర్సెంట్ అదంతా ఫేకే, అది నిజం కాదు అనే లెవెల్కి వచ్చినాం మనం. లైవ్లో చూపెట్టినా ఇగో ఇక్కడ ఈ సంఘటన జరిగింది, ఇది లైవ్లో జరిగిందంటే కూడా ఏ అంతా గ్రాఫిక్స్, అది నమ్మకుర్రి. అంటే వార్తను కూడా మనం స నిజమైన వార్తను కూడా నమ్మలేని పరిస్థితికి వచ్చినాం. పాపం మొన్న జరిగిన దాంట్లో అక్కడ ఇద్దరు తప్పు ఉంది. ఒకటి, ఒక ప్రెస్ స్టేషన్లో ఉన్న ఒక అరవై ఏళ్ళ పెద్ద మనిషిని ఒక ముప్పై ఏళ్ళ ప్రెస్ రిపోర్టర్ పోయి ఆయన ఆవేశంలో ఉన్నాడు, ఈయన ఆలోచన లేకుండా ఆయన ముంగట మైక్ పెట్టి ఒకరు వచ్చని అడిగిండు. ఆయన కోపం వచ్చింది, తిక్కల ఆయన మైక్ తీసి, అంటే అది కొట్టాలని కాదు, అన్ఎక్స్పెక్టెడ్గా ఆయనకు తిక్కలో ఉన్నాడు కాబట్టి ఆయన మైక్ తీసిండు, తడిలు మనం ఒకటి చంపిండు. సంపంగానే స్వామి కింద పడ్డాడు, హాస్పిటల్కి అయ్యారు, ఎక్స్రే తీసిర్రు, బొక్కిరిగింది, సర్జరీ కూడా అయింది. ఇవన్నీ నిమిషాల వ్యవధిలో అయిపోయినాయి. నిజంగా గ్రేట్. అంటే అంటే ఒక మనిషికి ఏమన్నా అట్లాంటి సంఘటన జరిగినప్పుడు అందరు అట్లా స్పందించారు, అది బాగా నచ్చింది నాకు. కానీ అదే సంఘటన వేరే విషయాలల్లో ఎందుకు జరిగినప్పుడు స్పందించలేకపోతుర్రు? ఒక గరీబోనికి ఒకడు బాగా తాగి గుద్ది అక్కడ కుటుంబ సభ్యులు ఇద్దరు రోడ్డు మీద పడిపోతే అక్కడున్న ఇద్దరు యాక్సిడెంట్ల యాక్సిడెంట్ చేసిన వాడిని సేవ్ చేసే ప్రయత్నం చేసిర్రు తప్ప పాపం చచ్చిపోతుర్రు ఈ మనుషులను హాస్పిటల్ తీసుకోవాలని మాత్రం వాళ్ళు అనలే. దాని మీద ఎప్పుడు ఇన్ని ఇన్ని రకాల న్యూస్లలో ఏ దాంట్లో రాలే. మీరు లాస్ట్ టైము పేర్లు చెప్తలేను, లాస్ట్ ప్రభుత్వంలో ఒక బలిసిన ఎమ్మెల్యే కొడుకు కార్ డ్రైవింగ్ చేసి గుద్దిండు. గుద్దితే అది ఒకటేసారి వార్త వచ్చింది, ఖతం, తెల్లారి నుంచి బంద్. గుద్దినోడు దేశం విడిచిపెట్టి కూడా వీకిండు, దాని మీద వార్త కూడా రాలేదు. అది మళ్ళీ మొన్నటి గవర్నమెంట్ వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ దాన్ని రీ ఆ ఫై ఫైల్ మళ్ళీ తీస్తే ఇప్పుడున్న పోలీస్ ఆఫీసర్ దాన్ని మళ్ళీ ఓపెన్ చేస్తే అప్పుడు దాని లెవెల్లో ఏందనేది బయటకు వస్తే ఇప్పుడు మళ్ళీ అది రీఓపెన్ అయింది కేసు. అంటే మనం వాస్తవంగా అన్యాయం జరిగినోనికి మనం ఏ ఛానల్లో చూపెట్టాం, ఎందుకంటే అది కామన్ మ్యాన్ అని ఓడు పట్టించుకుంటాడు. సెలబ్రిటీలు కావాలి మనకు. సెలబ్రిటీలు అనుకో, సెలబ్రిటీ ఒక ఈ అమ్మాయిని ఏమో అన్నాడట అంటే అది ఏ అన్నాడని ఒకళ్ళు అంటారు, లేదు లేదు ఆయన అసంటోడు అని ఇంకోళ్ళు అంటారు. దాని మీద డిబేట్లు, కొంతమంది పెద్ద పెద్ద తలకాయలు వచ్చి టీవీలో కూర్చుంటాయి, దాని మీద చర్చ, ఛాయలు బిస్కెట్లు వస్తాయి, తింటారు, నాలుగైదు ముక్కలు మాట్లాడతారు, అచ్చిరాని ఇంగ్లీష్ ఉంటుంది, తెలుగు ఉంటుంది, అన్నీ మాట్లాడతారు. మాట్లాడేటోళ్ళకు కూడా తెలిసి తప్పు మనం ఇది మాట్లాడొద్దని, కానీ ఫిర్బి మాట్లాడతారు. మాట్లాడి దాన్ని టీవీలోకి ఉపయోగపడేటట్టు దాన్ని ప్రశ్నలు కూడా వంకర టింకర ప్రశ్నలు, ఆ సమాధానాలు చెప్పుడు కూడా ఉంటుంది. పాపం ఆ పెద్ద మనిషి లాస్ట్కు సరే ఇప్పుడు ఆయన కొట్టిండు అది తప్పే, దాని మీద కూడా ఇవాళ మళ్ళీ వాయిస్ పెట్టాల్సి వచ్చింది. నేను తప్పు చేసిన అది నా నా తప్పే, అలా భార్య పిల్లలకు కూడా నేను క్షమాపణ చెప్తున్నా అని చెప్పుకునే పరిస్థితికి తెచ్చిర్రు ఆయన. మనం ఏం చేస్తామంటే ఫస్ట్ కుక్క సప్పుడేక అట్లా పోతూ ఉంటుంది, దాన్ని ఏం చేస్తాం, బండ పట్టి కొడతాం. కొట్టినాక అది ఎంబడి పడుతుంది, కొరికినాక ఈ కుక్కలన్నిటిని చంపాలని మళ్ళీ మనమే అంటాం. తప్పు ఎక్కడ జరిగిందంటే మనమే బండబట్టి దాన్ని ఫస్ట్ కొట్టినాం, అప్పుడు అది మన ఎంబడి పడ్డది, మనల్ని కొరికింది. కానీ ఇది మనం చెప్పం, కుక్క నన్ను కొరికింది కాబట్టి కుక్కలన్నింటినీ మనం చంపేయాలంటాం. అవి అట్లా అయిపోయింది ఇప్పుడున్న వ్యవస్థ.
Washid Chhotu, Washid.
ఎందుకంటే నాకు ఇప్పుడు ఈ మధ్యకాలంలో రెండు మూడు రోజుల నుంచి చూస్తున్నా, ఒక హీరో దుబాయ్లో ఉన్నాడు, ఒక హీరో ఇండియాలో ఉన్నాడు. ఫ్యామిలీ గొడవ, ఆస్తి గొడవలు ప్రతి ప్రతి ఫ్యామిలీస్లో ఉంటాయి. కానీ దీన్ని కూడా మన తెలుగు ఛానళ్ళు ఎంత మంచిగా ఉపయోగించుకుంటున్నాయంటే ఇవి మనకు పర్ఫెక్ట్ న్యూస్, ఇది మనకు ఉపయోగపడుతుంది. చాలా అన్ని ఛానళ్ళు అటే పోవాలి, వేరే వార్త లేదు. ఎక్కడ రైతు ఆత్మహత్య చేసుకున్నాడు, ఏ గది గదోడు చూస్తాడా, రైతు ఆత్మహత్య మస్తు మంది చచ్చిపోతుర్రు, పీకని వదిలేయి. మొన్నటిదాకా ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకున్నారు ఈ ఫ్రీ బస్ చేయబట్టి. అది ఓళ్ళు చూపెడితే అది చూపెడితే ఏమవుతుంది, వదిలే, అవసరం లేదు. ఇంకేమున్నాయి సబ్జెక్టు చెప్పు. మన పక్క రాష్ట్రంలో డీజిల్ పెట్రోల్ తక్కువ ఉంది, మన రాష్ట్రంలో ఎక్కువ ఉంది, ఏ అది కూడా ఒకటి పట్టించుకోడు, అందరికి అలవాటు అయిపోయింది, ఎంత రేటు ఉన్నా పెట్టుకుంటారు, వదిలేయి. ఇంకేమైనా సబ్జెక్టులు ఉన్నాయి? ఉద్యోగాలు లేక బాగా మంది ఆ ధర్నాలు చేస్తారంటే ఏహే అది అవసరం లేదు. ఎవరన్నా మినిస్టర్ ఎక్కడైనా ఏమైనా బాధ ఉందా, అది గసంటి చూపెట్టాలి మనం. అంటే మనకు పబ్లిక్ కావాల్సింది ఏంటిది, మా మాల్ మసాలా కావాలి. చలో గసంటి చూపెడదాం, మనకు పిఆర్పీలు ఎక్కువ వస్తాయి, మన న్యూస్ ఛానల్కు ఇంకొంచెం కలిసి వస్తుంది. ఒకవేళ ఆ అవతల వ్యక్తి కొట్టేటట్టు మనం మాట్లాడినా కానీ కొట్టినా కూడా మనం దెబ్బ తగిలినా పర్లేదు, మన ఛానల్ పేరు కత్త అయిపోయి అవి అనే రేఖ తయారైంది ఇప్పుడున్న వార్త. నిజాయితీగా ఎంతమంది వార్తలు చెప్తున్నారు సార్? చదివేటోళ్ళు కూడా మహిళలు ఉన్నారు. ఎక్కడైనా సంఘటన జరిగితే దాని మీద కూడా సరిగా వార్త రాసే పరిస్థితి లేదు. మొన్ననైతే ఒక ఆంధ్రప్రదేశ్లో ఒక ఎమ్మెల్సీ వాళ్ళ భార్య భర్త ఏదో గొడవ, ఆయన భార్యని ఇంట్లోకి వెళ్ళి వెళ్ళగొట్టి ఇంకొక అమ్మాయితోటి ఉంటుండు. దాన్ని అయితే ఒక పది రోజులు దానికి ఎంతమంది ఇంటర్వ్యూలు అంటే అరే దాన్ని సరే మనం దీనివల్ల ఇప్పుడు వచ్చే జనరేషన్కి ఏం చెప్తున్నాం అంటే ఎమ్మెల్సీ వయసు ఉన్న వ్యక్తి ఇద్దరు బిడ్డలు ఉండి వాళ్ళకి పెళ్ళిళ్ళైనా భార్యను ఇమీడియట్లీ ఇంట్లోకి వెళ్ళి వెళ్ళగొట్టి ఆయనకు నచ్చిన ఆమెతోటి ఆమె ఆయన ఉండొచ్చు అనేది మనం చూపెట్టే ప్రయత్నం చేస్తున్నాం. ఇవే ఎక్కువ అయిపోయినాయి ఇప్పుడు ఛానళ్ళల్లో, మంచి ముచ్చటే లేదు. వాళ్ళు ఏదో కుటుంబ సభ్యుల ఆస్తి గొడవ గురించి వాళ్ళు మాట్లాడుకుంటే ఇప్పుడే దిగిండు, దిగుతుండు వస్తుండు, ఇప్పుడు అత్తే పెద్ద భయంకరమైన యుద్ధం అవుతుంది, బ్రేకింగ్ న్యూస్ బ్రేకింగ్ న్యూస్. ఆయన వచ్చింది లేదు, వచ్చి ఏమన్నా అన్నది లేదు. ఆయన వచ్చిండు, వచ్చి ఏం చేసిండు, ప్రెస్ మీట్ పెట్టిండు, మా నాలుగు ముక్కలు మాట్లాడిండు, తప్పు మా నాన్నగారు ఆవేశంలో చేసిర్రు, నేను దానికి సారీ చెప్తున్నా అన్నాడు. ఇంకొక విషయం ఏమన్నాడు, మాదేదో ఫ్యామిలీ గొడవ చిన్న విషయం, దీన్ని మీడియా వాళ్ళు దయచేసి దండం పెడతా, మీ అందరు కాలు మొక్తా బాంచన్, కొద్దిగా మీరు దీన్ని దీనికి మసాలా జోడించి పెద్దగా చేయకుర్రు అన్నాడు. అయినా మనం దాని గురించే ఇప్పుడైతే టీవీలలోకి వెళ్ళి సోషల్ మీడియాలోకి ఏందో న్యూసు, ఇక వీళ్ళు బిట్లు బిట్లు కట్ చేసి దాంట్లో పాత సినిమాలలో ఆ లెక్కనన్నా యాక్టింగ్ చేసిన విషయాలు కానీ వాళ్ళ సినిమాలలో ఏమన్నా జరిగినాయి. ఆ మధ్యలో రవీనా టండన్ హీరోయిన్, వీళ్ళ డాడీ హీరో, వీళ్ళిద్దరు కొడుకులు, దీని మీద కూడా సినిమా దాన్ని కూడా వేసారు సోషల్ మీడియాలో. అవి గట్ల అయిపోయింది. అంటే మనం వేరేటోళ్ళ జీవితాలలో ఏం జరుగుతుందో తెలుసుకున్నట్లనే బిజీ ఉన్నాం అందరం, ఇంక్లూడింగ్ మీ, నేను కూడా. మన జీవితం ఏమైపోతుందో మనకు అవసరం లేదు, మనకు పక్కన జీవితం కావాలి. ఆడేం తింటుండు, ఆడు ఎటు పోతుండు, వాడు ఏం చేస్తుండు, ఆ గదే గల్లనే బిజీ ఉన్నాం మనం. ఇక పేరుకు రమ్మంటే ఎవడు పేరుకు వస్తాడు? మన కోసం మన సమయాన్ని వాడుకుంటే మనం పేరుకు వస్తాం. ఇప్పుడు నేను ఈ బిజినెస్లో బిజీ ఉన్నా. నేను నిన్న పదకొండో తారీఖు నాడు రాత్రి ఇంట్లోకి వెళ్ళి బయలుదేరిన, పన్నెండు తారీఖు నాడు పదకొండో తారీఖు నాడు రాత్రి పది గంటలకు ఫ్లైట్ ఎక్కిన, ఒకటి గంటలకు ఏమో దిగిన, రూమ్కి వచ్చేసరికి రెండు అయింది. పోగానే పడుకున్న, ఉదయం ఏడు గంటలకు లేచిన, ఫటాఫట్ ఒక ఏడెనిమిది వీడియోలు చేసుకున్నా. అప్పటికే నా బండ్లు రెండు రెడీ ఉండే. నాకు ఆమె నేను దిగేటప్పుడు ఎయిర్పోర్ట్లో కూడా ఒక వీడియో చేసిన, నేను ఇట్లా ఢిల్లీ వెళ్తున్నా, నాకు ఒక వంద వేస్ట్ కాల్స్ వచ్చినాయి. ప్రతి ఒక్క వ్యక్తి నాకు ఫస్ట్ ఫోన్ లిఫ్ట్ చేయగానే నేను సార్ నమస్తే అంటా, మర్యాదగా మాట్లాడతా, నాకు అలవాటు అది. అయ్యో అన్న నేను చిన్నోని, నేను డ్రైవర్ను, నేను ఇట్లా పలానా దాంట్లో షాప్లో జాబ్ చేస్తాను, నేను అది ఇది మా సార్ మాట ఇవన్నీ ఏం చెప్పినా నాకు అవన్నీ ఏం అవసరం లేదు భయ్యా. నాకు నీకు రెస్పెక్ట్ ఇచ్చుడు నాకు తెలుసు, నువ్వు చిన్న వ్యక్తివా పెద్ద వ్యక్తివా కాదు, నువ్వు నా కస్టమర్. నా దృష్టిలో నాకు పైసలు నీ వల్ల పది రూపాయలు వస్తున్నాయి కాబట్టి నువ్వు నాకు గాడు, నాకు దేవునివి, నాకు ఆ పది రూపాయలు రావాలంటే నేను నిన్ను దేవుని లెక్కనే మాట్లాడాలి. నువ్వు అరై తొరే కొడితే నువ్వు నాకు మళ్ళీ ఫోన్ చేస్తావా? చిన్నోనివైనా పెద్దోనివైనా. ఇప్పుడు ఈ తమ్ముడు నా ఎంబడి వస్తుండు, నేనేమన్నా తమ్మి నేను
హలో అన్న, చెప్పండి.
ఫోన్ లిఫ్ట్ చేయగానే గవే మాట్లాడతా నేను.
అవునవును. అవు.
సరే నేను నీ ఎంబడి అత్త అన్నయ్య గిట్లా అంటే రా తమ్మి అని లొకేషన్ పెట్టిన వచ్చిండే ఎక్కించుకొని పోతున్నా.
అవును. అవునవును.
ఈ సమయాన్ని కూడా నా సమయాన్ని నేను చాలా మంది కోసం వేస్ట్ చేసిన. జస్ట్ ఇప్పుడు పన్నెండు గంటల ఐదు నిమిషాలకు కూడా నాకు ఫోన్ వచ్చింది.
అవు. అవును, వచ్చింది.
ఆయన తాగున్నట్టున్నాడు నాకు తెలిసి ఫుల్. ఫస్ట్ ఒక మూడు నాలుగు బండ్ల పేర్లు చదివిండు, నాకు ఐదు బండ్లు కావాలన్నాడు. నేను కరెక్ట్ ముప్పై ఆరు సెకండ్లే మాట్లాడినా, ఆయన నాకు అర్థమైపోయింది. సార్ మీరు ఏదైనా ఉంటే నాకు మార్నింగ్ కాల్ చేయరు, నేను డ్రైవింగ్లో ఉన్నా, తర్వాత చెప్తాను పెట్టేసిన. అంతేగా, నేను ఆగున్న ఛాయ్ తాగుతున్నా, అయినా కానీ ఎక్కువ డిస్కషన్ చేయలే. ఎందుకంటే మన జీవితంలో ఏం జరుగుతుందో మనమే చూసుకోవాలి. పక్కన జీవితాలకు ఇట్లా తలకాయ పెట్టినామా ఫస్ట్ వాంది ఎట్లా మంచిగా లేదు మనకు తెలిసిపోయింది, అప్పుడు మనది కూడా ఖరాబ్ అవుతుంది. ఇది మనకు తెలియదు. ఎప్పుడు తెలుస్తుంది? నాశనం అయిపోయినాక తెలుస్తుంది. తెలిసి అప్పుడు ప్రయోజనం లేదు. అందుకే భగవంతుడు ఇచ్చిన కొంచెం జీవితంలో మనకు ఎంత వీలైతే అంత మన మీద మనం ఫోకస్ చేసి మన పని మనం చేసుకుంటూ పోతే సక్సెస్ అవుతాం. సరే, ఇక SOCIAL MEDIA అంటారా, సమాజంలో ఎన్నో ఖతర్నాక్ పనులు జరుగుతున్నాయి, ఎన్నో భయంకరమైన పనులు. వాటి మీద ఫోకస్ పెట్టి నిజంగా పర్ఫెక్ట్గా గిట్ట మనం వాటి మీద ఏమన్నా ప్రజలకు ఉపయోగపడేటట్టు వార్త కానీ ఏ విషయం కూడా చెప్పినా కూడా అది దానివల్ల మనకు మన మీడియాకు కానీ మన ఛానల్కి కానీ మన టీవీకి కానీ దేనికైనా అది మనకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఇంత హైప్ రాకపోవచ్చు, వచ్చిన హైప్ ఏదైతే ఉంటుందో అది నిజాయితీగా జెన్యున్గా వస్తుంది, దానివల్ల మనం సక్సెస్ అవుతాం. అట్లా కానీ కొంచెం అంత సెలబ్రిటీ కాగానే వాడేనన్నా దొరికిండా కథం, వాని పేగులు దిగదాకా వాడిని వేసిందే వేసి చూపెట్టిందే చూపెట్టి మీరేమంటారు మీరేమంటారు అని ఎక్కడో ఇంట్లో ఇంటికాడ పెళ్ళానికి భయపడడానికి కూడా ఫోన్ చేసి ఆన్ లైవ్లోకి తీసుకుంటారు. వాళ్ళదైతే ఆ ఎమ్మెల్సీ వాళ్ళది ఉన్న వాళ్ళిద్దరి స్టోరీ అబ్బా తలకే ఖరాబ్ అయింది కొన్ని రోజులు. ఏ చూసినా అదే తిరుపతి కొండ మీద ఇల్లు డ్యాన్స్ చేసిర్రని, మీ మీద కేసు అయిందని, ఇవన్నీ ఎందుకు సార్ సమాజానికి? దీనివల్ల ఏమన్నా ఒక్కొక్కరికన్నా మంచి మెసేజ్ వచ్చే వార్తనా సార్ అది? ఒక ఫ్యామిలీలో ఏదో ఆస్తి గొడవ అయింది, ఆ పెద్ద మనిషి కొడుకులకు సమానంగా వంచిస్తుండో పంచిత్తలేడో వాళ్ళకి ఏదో ఉంది, ఆయన డైరెక్ట్ చెప్తుండు నాకు ఏది ఉన్నా నాకు ముగ్గురు పిల్లలు, నేను అందరికి సమానంగానే ఇస్తా, కొద్ది ఓపిక పట్టుర్రు, ఇప్పుడు సమయం కాదు అది అని చెప్పంగా కూడా పుస్తకాన్ని పోయాలి మూతి ముంగట మైక్ పెట్టి మీ అభిప్రాయం ఏంది చెప్పంటే తొయ్యలు మనం ఒక్కటి చంపి చెప్పిండు కథం. కొట్టగానే ఇప్పుడు కొట్టిరు కొట్టిరు కొట్టిరు. ఇప్పుడు సార్ ఇప్పుడు మనం అడవిలో ప్రయాణం చేస్తున్నాం, పులులు ఉన్నాయని హెచ్చరిక బోర్డులు ఉంటాయి. అప్పుడు మనం ఏం చేయాలి? కార్లు అద్దాలన్నీ ఎక్కించుకొని గప్చుపుకి వెళ్ళిపోవాలి. ఏ నే మా నాన్ననే పులి నేనే పులి అని డోర్ తీసుకొని దిగితే వచ్చి అందుకొని పీక్తుంది. ఇప్పుడు అదే అయింది.
ఇప్పుడు ఆ పాపం ప్రెస్ రిపోర్టర్ ఉట్టిగా దెబ్బతినే హాస్పిటల్ పాలే. సరే, ఇప్పుడు దా ఆయనకి ఏమైనా లాభం జరిగిందా? కంపెనీకి లాభం జరిగింది, కంపెనీ టీ టీఆర్పీ పెరిగింది, ఆయనకేమొచ్చింది? గదే నెల సాలరీ వస్తుంది, జీతం చేసుకొని బతికేటోడు. ఆయనకేమైనా ఎక్కువ ఇస్తారే? నువ్వు దెబ్బతిన్న మోహన్ బాబు నిన్ను, సారీ పేర్లు చెప్పదు, సారీ మిస్టేక్, నిన్ను పలానా క్యాండిడేట్ కొట్టిండు, దానివల్ల నీకు లాభం జరుగుతుంది అని కంపెనీ సగం రాసిస్తుంది ఏంది? ఆయన రాసియేది కదా. మరి పాపం వాళ్ళ ఇంట్లో పని చేసుకునేటోళ్ళని కూడా సీక్రెట్గా వీడియోలు పెట్టి ఏం జరిగింది చెప్పమ్మా అని వీడియోలు తీస్తూ ఆమె నౌకరు పోదా? సరే, ఆమె ఏదో పాపం ఈయన ఆమెకేం తెలుసు ఈయన కెమెరా రికార్డ్ చేస్తుండని, ఆమె ఏదో ఫ్లోలా నాలుగైదు ముచ్చట్లు పాపం మంచిగా అడిగిండని మంచి ముచ్చట్లు చెడ్డ ముచ్చట్లు నాలుగు చెప్తుంది. ఆ విషయం ఆడదాకా పోతుంది. రేపు ఆమె ఆమె నౌకరు తీసి పారేస్తారు. ఆమె ఇంకోటి పెట్టుకోడు కూడా, నువ్వు పలానా వ్యక్తి గురించి ఇట్లా మాట్లాడినావు, రేపు మేము పెట్టుకుంటే మా గురించి కూడా మాట్లాడతామని. అంటే మనం ఏం చేస్తున్నాం అంటే మన మన అవసరాల కోసం అవతల వాళ్ళని ఏ రకంగా వాడుకోవాలనో ఆ రకంగా వాడుకుంటున్నాం. అవి అట్లా అయిపోయింది. నాకు ఎందుకో ఈ టాపిక్ చూసినప్పుడల్లా ఇన్స్టాగ్రామ్లో అదే ముచ్చట, యూట్యూబ్లో అదే ముచ్చట, ఫేస్బుక్లో అదే ముచ్చట, టీవీ ఛానళ్ళు పెడితే అవే ముచ్చట, బ్రేకింగ్ న్యూస్ బ్రేకింగ్. అది బ్రేకింగ్ న్యూస్ ఎందుకైతే సార్? అన్నదమ్ముల గొడవ, తండ్రి కొడుకుల గొడవ, భార్య భర్తల గొడవ, అవన్నీ కామన్, ప్రతి కొంపలు ఉంటాయి. అవన్నీ ఎక్కడ లేవండి? మీ ఇప్పుడు ఇంతగానం వార్తలు చెప్తున్నారు, మీ ఇళ్ళలో లేవా? అందరి దగ్గర ఉన్నాయి. కానీ మనం చెప్పుకుంటామేంది? మా ఇంటికాడ గొడవ అయింది, నా భార్యకు నాకు గొడవ అవుతుందని చెప్పుకుంటామా? ఒకరోజు గొడవ అవుతుంది, రెండు రోజులు గొడవ అవుతుంది, మూడో రోజు సర్దుకుంటుంది, అంతే. అందరి జీవితంగా అంతే. దీనికి పాపం వేసిందే వేసి చూపెట్టిందే చూపెట్టి దాని పాపం మొన్న ఆ మధ్యలో సినిమా తీస్తే ఆ సినిమా గురించి కూడా వశపడని అది చేసి ఒక అట్లా అయిపోయింది. అసొంటప్పుడు వ్యక్తి ఓపిక నశించి సహనం నశించినాక ఎవరైనా ఏం చేస్తారు సార్? తిక్కలేస్తుంది. ఈ మీరు ఏమంటే మాకు ఇంక ఎక్కువ పెయింట్ అవుతుందని ఆయనతో ఆవేశంలో ఓ దెబ్బ కొట్టింది. ఇప్పుడు ఆయనతో ఉల్టా ప్రాబ్లంలు ఇరుక్కునేటట్టు ఎత్తి అది మనం ఏం చేస్తామంటే దేశానికి, ధర్మానికి, ఎవరి ధర్మమైనా ఏదైనా ధర్మానికో దేశానికో సమాజానికో ఏదైనా ఉపయోగపడే విషయం మాత్రం మనం సచ్చినా చెప్పం. మనం చెప్పేటి అన్నీ ఎట్లా నాశనం కావాలి, వ్యవస్థ ఎట్లా ఖరాబ్ కావాలి, వ్యవస్థలో ఖరాబ్ అయ్యేటోళ్ళు ఎట్లా ఖరాబ్ చేస్తారు, ఆ గవి చూపెడతాం మనం. ఇప్పుడు మొన్న అదే జరిగింది. ఎందుకో నాకు ఆ వీడియోలు చూసినప్పుడల్లా దీని మీద ఖచ్చితంగా వీడియో చేద్దాం అనిపించి చేసిన, అంతకుమించి వేరే ఏం లేదు సార్. నాకేదో ఈ వీడియో చేయగానే బాగా వ్యూస్ వస్తాయి, నాకు ఫాలోవర్స్ పెరుగుతారనే కాదు, దయచేసి తప్పుగా అనుకోకుర్రి. సమయం కూడా ఒకటవుతుంది, కొద్దిగా నిద్ర వచ్చినట్టు అవుతుంది. ఏదో సబ్జెక్ట్ మీద రాత్రిపూట డ్రైవింగ్లా ఆ వీడియో తీస్తూ ఉంటా. ఎందుకంటే చాలామంది నేను బై రోడ్ తీసుకొత్తలేను అనుకుంటారు బండ్లు, బై రోడ్ తెస్తున్నా లేదో ఇట్లా కూడా మీకు తెలుస్తుంది. ఇప్పుడు నేను ఝాన్సీ బైపాస్లో ఉన్నా, ఇది ఉత్తరప్రదేశ్లో వస్తుంది. కరెక్ట్ ఢిల్లీ నుంచి నాలుగు వందల ఎనభై రెండు కిలోమీటర్లు బండి ప్రయాణం చేసింది, ఇంకా నడుస్తూనే ఉంది. ఇక్కడికి వెళ్ళి సాగర్ పోతాం, సాగర్ నుంచి నర్సింగపూర్, నర్సింగపూర్ నుంచి నాగ్పూర్. ఇది హైవే ఎన్హెచ్ ఫార్టీ ఫోర్. ఇండియాలో కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా ఇదే రోడ్డు, మొత్తం ఫోర్ లైన్ ఉంటుంది. ఇండియాలో అతిపెద్ద రోడ్డు ఇదే, ఎక్కువ రవాణా మార్గం ఉన్న రోడ్డు కూడా ఇదే. అందుకే నేను ఈ వీడియో ఈ రాత్రిపూట ఇక్కడ ఈ టైంలో చేస్తున్నా. నేను ఏ మీడియా ఛానల్ను కించపరుస్తలేను, ఏ హీరోలను, ఏ ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళని ఇబ్బంది పెడతలేను, పొలిటికల్ రా లీడర్లను కూడా నేను తప్పుగా మాట్లాడతలేను. సమాజంలో ఇట్లా జరుగుతున్నాయి, ఇవి కరెక్ట్ కాదు అని ఒక భారతీయునిగా, తెలంగాణనిగా నా అభిప్రాయాన్ని నేను చెప్పిన. అందులో ఎవరిని కూడా ఎక్కడ కూడా దూషించి నేను మాట్లాడలేదు. ఒకవేళ నేను మిస్టేక్లో నోరు జారి ఏదైనా తప్పుగా మాట్లాడి ఉంటే క్షమించండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వంద వందే మాతరం, జై హింద్. కడి.